Hi, welcome back to Yuktha vlogs. ఈరోజు నేను palakura fry ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తున్నాను. దానికి పాలకూర ఒక కట్ట అండి, ఇది అమ్మడానికి వచ్చారు, పెద్ద కట్ట అనమాట. రైతు ఫార్మర్ అమ్మడానికి వచ్చారు, పెద్ద కట్ట. ఆ కట్ట కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మినపగుండ్లు, పచ్చిపప్పు, పోపు దినుసులు అన్నీ, పచ్చిపప్పు, ఆవాలు, ధనియాలు ఒకటి వేరే అండ్ స్పెషల్గా, మిగతా అన్ని పోపు దినుసులు మాత్రమే వేసింది. ఎండుమిర్చి 2 లేదా 3, చిన్నులపాయలు కచ్చాపచ్చాగా దంచుకొని వేయాలి. ఇవి పెద్ద వెల్లిపాయలండి, అందుకని 3 వేసాను. చిన్న చిన్న పాయలు అయితే ఒక 12 పాయలు వేయండి, గడ్డలు కాదు పాయలు. ఇవి కొంచెం ఫ్రై అయ్యే వరకు ఉంచి కరివేపాకు. ఇందులో నేను ఆనియన్ వేయట్లేదు, ఆనియన్ వేస్తే అదంతా పచ్చి పచ్చిగా ఉండిపోతుంది అన్నమాట. ఆనియన్ ఫ్రై అయినట్టు కాకుండా ఉడికినట్టు వచ్చేస్తాయి, అందుకని వేయట్లేదు అనమాట. పాలకూర టేస్ట్కి సరిపడా సాల్ట్, పసుపు వేసుకొని సిమ్లో పెట్టి మగ్గనివ్వండి. ఇవంతా నీరంతా ఇనిగే వరకు ఉంచాలి. ఇప్పుడు కొంచెం వేగాయి కదండి, ఇప్పుడు కొత్తిమీర, నీళ్ళన్నీ ఇనిగిపోయాయి. ఇప్పుడు ఇది కొంచెంగా ఫ్రై అయ్యే వరకు ఉంచి కారం ఆప్షనల్, వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఈ కారం అనేది కొబ్బరి కారం అనమాట. ఎండు కొబ్బరి, వెల్లిపాయలు, కారము, ఉప్పు కలిపి చేసిన కొబ్బరి కారము. దీన్ని ఇందులో వేసి కొంచెంగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యే వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేస్తే palakura fry ready.